అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనము శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చేసిన లీలలు వింటూ ఉన్నాం కదండి. దానిలో భాగంగా ఈ రోజు మనకు బిడ్డకు సంతోషము స్వామికి సంతృప్తి అనే లీల గురించి మనము విందాము. శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులను స్వామి పూజిస్తూ ఉన్నారు. వేలాది భక్తులు శ్రద్ధతో పూజను వీక్షిస్తూ ఉన్నారు. అమ్మవారికి అలంకరించిన పట్టు చీర అందరిని ఆకర్షిస్తుంది. వేదికకు దూరంగా ఒక మూల తల్లి ఒడిలో కూర్చున్న చిన్న పిల్ల అమ్మవారికి కట్టిన చీర చూసింది. చూడ్డంతోనే తనకు ఆ చీర కావాలని తల్లిని వేధించడం మొదలుపెట్టింది అమాయకంగా. తల్లి కూతురును ఎంతో బుజ్జగించింది, మందలించింది, విన్నది కాదు కూతురు. పూజ ముగిసింది. స్వామి అందరికీ తీర్థం ఇస్తూ ఉన్నారు. క్యూలో నిలబడి జనమంతా తీర్థం పుచ్చుకుంటూ ఉన్నారు. తల్లి పిల్లని ఎలాగో సముదాయించి తీర్థం అందుకోవడానికి అందరితో పాటు వేదిక దగ్గరికి వచ్చింది. హఠాత్తుగా స్వామి తీర్థం ఇవ్వడం మానేశారు. హఠాత్తుగా స్వామి తీర్థం ఇవ్వడం ఆపేశారు. ఎందుకో ఎవ్వరికీ అర్థం కాలేదు. స్వామి లేచి అమ్మవారికి కట్టిన పట్టు చీరను తెచ్చి ఆ పిల్లకిచ్చి తరువాత తీర్థం ఇవ్వడము మొదలుపెట్టారు. పిల్లకి ఎంత సంతోషమో స్వామికి అంత సంతృప్తి. తల్లి విస్తుపోయింది. ఎక్కడో అంత దూరాన కూర్చున్న తన బిడ్డ కోరిక స్వామికి ఎలా తెలిసిందా అని. ఆయన సాక్షాత్తు దేవుడు, ఆయనకి తెలియందంటూ ఏముంటుందండి. తర్వాత మనము ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.